2 రోజుల క్రితం KCR మనవడు ఒక రాజకీయ అరంగేట్రం చేసినట్టు అనిపించింది. కారణం అంటే అతను KCR ఎలా మాట్లాడతాడో అలాగ మాట్లాడుతూ చమత్కారంగా పక్కవాడిని ఎంతవరకు క్రిటిసైజ్ చేయాలో అంత దూరంగా అంత కఠినంగా క్రిటిసైజ్ చేయటం ఇంత చిన్నప్పుడే నేర్చుకున్నాడు. వా వా! ఎందుకంటే ఇప్పుడు చూసామనుకోండి, KCR కొడుకు కేటీఆర్, రేవంత్ రెడ్డి, మరి వీళ్ళిద్దరు కూడా మాట్లాడుతుంటే ప్రతిపక్షంలో ఉన్నా లేకుంటే వాళ్ళ యొక్క అధికారం ఉన్నా సరే చాలా చక్కగా విశ్లేషణ చేస్తారు. వయసు చిన్నదే కానీ చక్కని విశ్లేషణ. మరి పులి కడుపున పిల్లి పుట్టదు కదా, అలాగే KCR తన మనవడు కేటీఆర్ లాగానే ఉంటూ KCR లాగా వ్యవహరిస్తున్నాడు. షాబాష్!